రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులైన ఎంపీగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని, ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ను గెలిపించాలని కుటుంబ సభ్యులు కోరారు. ఒంగోలు రంగారెడ్డి చెరువు మరియు గాంధీ పార్క్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మాగుంట శ్రీనివాసులరెడ్డి సతీమణి శ్రీమతి గీతాలత, సోదరి మాగుంట సహనారెడ్డి, దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. వాకర్స్కు కరపత్రాలు అందజేసి రాబోయే ఎన్నికల్లో ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో తాత ప్రసాద్, ఆళ్ల శ్రీనివాసరెడ్డి మరియు పలువురు మహిళా కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు.
కదులు నేస్తం పాలన చేతగా
పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఇక్కడున్న ఆత్మీయులందరికీ నా నమస్కారములు. గత ముప్పై మూడు సంవత్సరాలుగా మమ్మల్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా మే పదమూడవ తేదీ జరుగు ఎన్నికల్లో పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసులరెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న దామచర్ల జనార్దన్ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అందరూ ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఇక్కడ రంగారెడ్డి చెరువుగట్టు మీద మేము క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి భార్య గారు నేను ఇద్దరం కలిపి క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాము. అంతా అంటే ప్రజలంతా కూడా బాగా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, అంతా బాగుంది. తప్పకుండా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మే పదమూడు జరిగే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా జనార్దన్ గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ కూడా తప్పకుండా మీ అమూల్యమైన ఓటు ఉపయోగించుకుని ఇద్దరిని అక్కడనే మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఉన్నాం.